Manda Krishnna Madiga BJP మెప్పు కోసం సీఎం రేవంత్ రెడ్డిపై కామెంట్స్ చేయడం మానుకోవాలని హెచ్చరించారు Congress SC cell chairman Pritam. దేశం ఉన్న మందకృష్ణకు కిషన్ రెడ్డి మీద ఎందుకంత ప్రేమని ప్రశ్నించారు. మాదిగ జాతి మందకృష్ణ మాదిగను నమ్మే పరిస్థితి లేదన్నారు. దళిత జాతిని అనగదొక్కే మతతత్వ పార్టీలకు మందకృష్ణ మద్దతు పలకడమేంటని ప్రశ్నించారు. ఎస్సీ రిజర్వేషన్ జరగాలంటే కాంగ్రెస్కే సాధ్యమన్నారు ప్రీతం.
కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది అని మరి మందకృష్ణ మాదిగ గారు పదే పదే తరచూ మరి గత 4 నెలల నుంచి అసెంబ్లీ ఎన్నికల సమయంలో మీరు ఓటేయండి వర్గీకరణ తీసుకొస్తా, అసెంబ్లీలో ఓటేయండి వర్గీకరణ తీసుకొస్తా అని ఒక అంశం ముందర పెట్టిండు. మరి ఉషా మెహ్రా కమిషన్ వేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? లోకూర్ కమిషన్ వేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? ఎస్, ఉషా మెహ్రా కమిషన్ వేసిన తర్వాత ఆనాడు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసింది కాబట్టి 2014 దాకా ఉషా మెహ్రా కమిషన్ ఇచ్చిన సూచనలు కాంగ్రెస్ పార్టీ చేయలేకపోయింది. మా మందకృష్ణ పెద్దన్న కడుపులో తలకాయ పెట్టి కన్నీళ్లు గార్చుకున్న పెద్దన్న 100 రోజుల్లో అధికారంలోకి వస్తే 100 రోజుల్లో వర్గీకరణ చేస్తా అని చెప్పిండు. ఈ మాట తెలంగాణ ప్రజలకు గుర్తుంది, మరి ముఖ్యంగా మాదిగ జాతికి గుర్తుంది, మా దళిత సమాజానికి పూర్తిగా గుర్తుంది. 100 రోజుల్లో వర్గీకరణ చేస్తా అని చెప్పింది మోదీ గారు కాదా? దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం మాత్రం బేషరతుగా ఉంది. మరి ఈరోజు ఒక ఉపకులంలో ఉన్న మాదిగ ఉపకులంలో ఉన్న ఒకరికి టికెట్ ఇచ్చేసరికి మాదిగలకు టికెట్ ఇవ్వలేదని అడుగుతున్నారు. మాదిగ ఉపకులంలో ఉన్న వాళ్ళు మాదిగలుగా ఈరోజు టికెట్ ఇస్తే వాటి మీద కూడా మీరు విమర్శ.